హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో రాజ్యాంగ నిర్మాణం అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఒకటో ప్రశ్న, భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంలో ఈ క్రింది వానిలో దేనిని అనుసరించి తయారు చేయబడిన ఆదేశాలు సంక్రమింపు ఆదేశాలుగా పిలువబడుతున్నాయి? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టము పంతొమ్మిది వందల పంతొమ్మిది. పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టాన్ని సంక్రమింపు ఆదేశాలుగా పిలువబడుతున్నాయి. చూడండి, డయార్కీ సిస్టమ్ అనేది ఏ చట్టం నుండి రావడం జరిగినది అంటే ఈ నైన్టీన్ నైన్టీన్ గవర్నమెంట్ యాక్ట్ నుండి రావడం జరిగింది. నెక్స్ట్ రెండో ప్రశ్న, పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ద్వారా నెలకొల్పబడిన సమాఖ్యలో అవశిష్ట అధికారాలు ఈ క్రింది వారిలో ఎవరికి ఇవ్వడం జరిగినది? ఎవరికి ఇవ్వబడినది? రెసిడ్యువల్ పవర్స్ అనేవి ఎవరికి ఇవ్వబడింది అని చెప్పి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగినది. ఎవరికి అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం గవర్నర్ జనరల్కు. నెక్స్ట్ మూడో ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జత ఏది? భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది బాధ్యతాయుత ప్రభుత్వం. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల చూడండి భారత భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది బాధ్యతాయుత ప్రభుత్వం కరెక్టే. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ప్రావిన్సుల స్వయం ప్రతిపత్తి కరెక్టే. నెక్స్ట్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన కరెక్టే. చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం ఏంటి అంటే రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభ. రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభ. అదే పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చేసరికి ఆపోజిట్, కేంద్రంలో ద్వంద్వ పాలన, రాష్ట్రాల్లో ద్విసభ. ఈ రెండింటికి మనకు ఆపోజిట్. చాలాసార్లు చాలా ఎగ్జామ్లో ఇచ్చిన ప్రశ్నే. పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం వచ్చేసరికి చూడండి, పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం వచ్చేసరికి రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభ. పంతొమ్మిది వందల పంతొమ్మిది వచ్చేసరికి కేంద్రంలో ద్వంద్వ పాలన, రాష్ట్ర రాష్ట్రాల్లో ద్విసభ విధానం. సో అది అక్కడ గమనించండి. నెక్స్ట్ భారత కౌన్సిల్ చట్టం ఫోర్త్ ఆప్షన్ చూడండి. భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎన్నికల నియమము, ఇది తప్పు మనకి. సో ఆన్సర్ ఏది అంటే ఫోర్త్ ఆప్షన్. చూడండి, ఇది మాత్రం ఒకసారి గమనించండి. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం వచ్చేసరికి రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభ విధానం.
పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టంలో వచ్చేసరికి రాష్ట్రాలలో ద్విసభ విధానము, కేంద్రంలో ద్వంద్వ పాలన, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు యొక్క ముఖ్య లక్షణాలు ఏవి? భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు యొక్క ముఖ్య లక్షణాలు ఏవి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగినది. ఆప్షన్ చూడండి. భారత మండలి రద్దు కరెక్టే. కేంద్రంలో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్వంద్వ పాలన. నెక్స్ట్ రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, ఫెడరల్ కోర్ట్. సో పైవన్నీ చూడండి, ఏబిసిడి మూడో ఆప్షన్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, మొట్టమొదటి భారత న్యాయశాఖ మంత్రి ఎవరు? మొట్టమొదటి భారత న్యాయశాఖ మంత్రి ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నెక్స్ట్ ఆరో ప్రశ్న, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ఈ క్రింది వానిలో దేనికి ఆధారం? భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ఈ క్రింది వానిలో దేనికి ఆధారం? మాంటెగ్ చేమ్స్ఫోర్డ్ నివేదికకు ఆధారం. మాంటెగ్ చేమ్స్ఫోర్డ్ నివేదికకు ఆధారం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నాటి మధ్యంతర ప్రభుత్వంలో భారత ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నాటి మధ్యంతర ప్రభుత్వంలో భారత ఆర్థిక శాఖ మంత్రి ఎవరు అంటే లియాఖత్ అలీ ఖాన్. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంకు సంబంధించి భారత చట్టబద్ధ కమిషన్ ఈ క్రింది ఏ విధంగా పిలుస్తారు? భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంకు సంబంధించి భారత చట్టబద్ధ కమిషన్ ఈ క్రింది ఏ విధంగా పిలుస్తారు? సైమన్ కమిషన్ అని పిలుస్తారు. చూడండి, ఈ యొక్క సైమన్ కమిషన్ను మనం పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టం యొక్క పరిశీలన కొరకు వేయబడిన కమిషన్ ఏది అంటే సైమన్ కమిషన్. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఈ క్రింది చట్టాలలో దేనిని అనుసారము ప్రావిన్సులలో పాక్షిక బాధ్యతాయుత ప్రభుత్వాలను నెలకొల్పారు? ఈ క్రింది చట్టాలలో దేని అనుసారము ప్రావిన్సులలో పాక్షిక బాధ్యతాయుత ప్రభుత్వాలను నెలకొల్పడం జరిగినది?
భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది అనుసరించి పాక్షిక బాధ్యతాయుత ప్రభుత్వాలను నెలకొల్పారు. నెక్స్ట్ పదో ప్రశ్న, భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పౌర, సైనిక మరియు రెవెన్యూ కార్యకలాపాలపై బ్రిటిష్ ప్రభుత్వము తన సంపూర్ణ నియంత్రణను నెలకొల్పుటకు బ్రిటిష్ బ్రిటన్లో నియంత్రణ మండలి ఈ క్రింది ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారు? పిట్స్ ఇండియా చట్టం ద్వారా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంలో గవర్నర్ జనరల్ కౌన్సిల్కు న్యాయ సభ్యుడిగా నియమించబడిన మొదటి భారతీయుడు ఈ క్రింది వారిలో ఎవరు? సత్యేంద్ర సిన్హా. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, భారతదేశంలో బ్రిటిష్ పాలనకు పునాది వేసింది ఈ క్రింది ఏ చట్టం? రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. సమాఖ్య ప్రభుత్వ వ్యవస్థ సమాఖ్య ప్రభుత్వ వ్యవస్థ సమాఖ్య ప్రభుత్వ వ్యవస్థ అనేది భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ ప్రావిన్సులలో ప్రావిన్స్ ప్రభుత్వంలో ద్వంద్వ పాలన ప్రావిన్స్ ప్రభుత్వంలో ద్వంద్వ పాలన అనేది మాంటెక్ చెమ్స్ఫర్డ్. నెక్స్ట్ దృఢ కేంద్రీకరణ మింటో మార్లే సంస్కరణలు. మత ప్రాతినిధ్యం భారత కౌన్సిల్ చట్టం చూడండి, మత ప్రాతినిధ్యం భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. మత ప్రాతినిధ్య చట్టం ఏది అంటే మత ప్రాతిపదిక విభజన ఏది అంటే మింటో మార్లే. మత ప్రాతినిధ్య చట్టం ఏది అంటే భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఈ క్రింది వాటిలో సరైనది ఏది చూడండి. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ద్వారా భారత శాసన వ్యవస్థకు అధిక ప్రాతినిధ్యాన్ని కల్పించడం కల్పించబడినది మరియు మొదటిసారిగా ద్విసభ విధానాన్ని ఏర్పాటు చేశారు. కరెక్టే. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ద్వారా భారత శాసన వ్యవస్థకు అధిక ప్రాతినిధ్యాన్ని కల్పించబడినది మరియు మొదటిసారిగా ద్విసభ విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగినది.
రెండోది చూడండి, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రావిన్సులు మరియు భారత రాజ్యాలను భూభాగాలుగా కలిగిన ఒక సమాఖ్య సమాఖ్యగా సమాఖ్యను నిర్ధారించినది, అదే నిర్దేశించినది. తప్పు చూడండి. సో పద్నాలుగోది ఓన్లీ వన్ మనకు రైట్. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, మొట్టమొదటి భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు? మొట్టమొదటి భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు? విలియం బెంటిక్. మొట్టమొదటి Bengal governor general Bengal governor ఎవరు అంటే అదే బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. చూడండి, బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు అంటే అకార్డింగ్ టు పద్దెనిమిది వందల ముప్పై మూడు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఎవరు అంటే విలియం బెంటిక్. పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. మరి స్వతంత్ర భారత స్వతంత్ర భారత తొలి బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ మౌంట్ బాటన్. స్వతంత్ర భారత తొలి మరియు తుది బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ మౌంట్ బాటన్. స్వతంత్ర భారత స్వదేశీయ తొలి మరియు తుది గవర్నర్ జనరల్ ఎవరు అంటే సి రాజగోపాలాచారి. సో ప్రశ్న ఆ విధంగా అడిగినప్పుడు దానికి రిలేటెడ్గా ఆన్సర్లు చేయాల్సి ఉంటుంది. ఆ నాలుగు ప్రశ్నలు ఆ విధంగా ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ పదహారో ప్రశ్న, గవర్నర్ జనరల్కు ఆర్డినెన్స్ల జారీ అధికారాన్ని ఏ చట్టం ద్వారా కల్పించారు? గవర్నర్ జనరల్కు ఆర్డినెన్స్ల జారీ అధికారాన్ని ఏ చట్టం ద్వారా కల్పించారు అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం ద్వారా. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, ఈ క్రింది వానిలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టంలో లేని అంశం ఏది? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టంలో లేని అంశం చూడండి, ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు, ఈ అంశం ఉంది. నెక్స్ట్ ఆ తర్వాత రెండవ ప్రశ్న, భారతదేశము మరియు భారతదేశము మరియు భారత భూభాగాలపై అధికారాలు బ్రిటన్ రాజా రాజకూటానికి దత్తం, అది కూడా ఉంది. భారత గవర్నర్ జనరల్ వైస్రాయ్గా మారుట, అది కూడా ఉంది. పాలనా అధికారాలు ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు బ్రిటన్ రాచరికం మధ్య పంచబడతాయి, ఈ అంశం లేదు.
పాలనా అంశాలు ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ చట్టం నుండి ఈస్ట్ ఇండియా కంపెనీకి పూర్తిగా రద్దు చేయబడి బ్రిటన్ రాజకుమారి ద్వారా, బ్రిటన్ విక్టోరియా మహారాణి ద్వారా భారతదేశం అనేది పాలించబడుతుంది అని చెప్పి ప్రకటన అవ్వడం జరిగినది. సో ఫోర్త్ ఆప్షన్ మనకు లేదు. So answer fourth fourth option. Thank you friends, thank you to all. చూడండి, మన యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.